ఉందండి
ఇదిగో ఇదండి ఇది.
సార్. సార్
అయినా బయలుదేరిపోదాం
వెనక్కండి, వెనక్కండి. గురుగారు మీరు అటుపక్క వెళ్ళండి గురుగారు మీరు. సార్ జాగ్రత్త సార్. సార్ ఇంకెళ్ళకండి, ఎన్డీఆర్ఎఫ్ వెళ్ళకండి.
తరతమ భేదాలు చూడకుండా నష్టపోయిన వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్యూమరేషన్ జరిగిన వెంటనే వారికి ఆ లబ్ధి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దాంతోపాటు ఎర్రకాలువకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ముంపును అరికట్టడానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఇందాక నేను మధ్యాహ్నం కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మోడర్నైజేషన్ ఏదైతే ఉందో, కెనాల్ మోడర్నైజేషన్ అనేటువంటి కార్యక్రమం, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని చేపట్టాల్సి ఉంది. దాని ద్వారా ఏటిగట్లని పటిష్టపరుచుకుంటే కొంతమేరకు మనకి నీరు లోపలికి రాకుండా ఉంటుంది. బలహీనపడినటువంటి ఏటిగట్ల వల్ల ఇప్పుడు వచ్చే ప్రమాదం ఏంటంటే కొద్దిపాటి ప్రవాహానికే గట్లు తెగిపోతున్నాయి, గళ్ళు పడుతున్నాయి. దానివల్ల నీరంతా ఊళ్ళ మీదకి వచ్చి పడిపోతుంది. దీనికి ఒక పక్కన ఎర్రకాలువ నుంచి వచ్చేటువంటి ఆ గేట్లు సరిగ్గా నిర్మించలేదనేటువంటి మాట కూడా వినపడుతుంది. ఆ గేట్లు నిర్మించడం, అదేవిధంగా ఏటిగట్లని పటిష్టపరుచుకోవటం, తద్వారా నీరు ఇక్కడికి రాకుండా చూడటం, ఈ రకమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి పూర్తిగా ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమమే సరైన సమాధానం అవుతుందనేటువంటి మాటను నమ్ముతున్నాం. దాని మీద కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతాం అనేటువంటి దాన్ని తప్పనిసరిగా చేసి ప్రాంతాన్ని ముంపు నుంచి కాపాడడానికి, ముఖ్యంగా ఇలాంటి గ్రామాలు ముంపులో మునిగిపోయి నీళ్ళన్నీ ఇళ్లలోకి వచ్చి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నుంచి ప్రజలను కాపాడే విధంగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఒకరోజు ఆలస్యమైనా కూడా తప్పనిసరిగా అమలు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఇవాళ ఇక్కడ బాధితులు ఉన్నారో వారందరికీ కూడా నిరంతరం అన్న సంతర్పణ కార్యక్రమాలు కానివ్వండి, వారికి కావలసిన షెల్టర్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చేసినటువంటి అధికారుల్ని, అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా వీళ్ళకి మంచి జరిగేదానికి ఈ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుంది. కూర్చోమ్మా, పర్లేదు, ఎందుకు లేవకర్లే. అవకాశం ఉంటుంది. అయితే మనం అది పెట్టుకోవాలి.
దీన్ని ముఖ్యంగా ముందు రైతుల నష్టాన్ని పూడ్చడం ఒకటి, అదేవిధంగా ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళు ఉన్నాయో ఆ ఇళ్లలోకి వచ్చేసిన నీరు వాళ్ళకి జరిగిన నష్టాన్ని మదింపు చేసి, అదేవిధంగా ఎన్యూమరేట్ చేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం అందించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. అయితే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అధికారులు కానీ, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఇతరత్ర వితరణశీలత ఉన్నవారు కానీ కొంతమందిని రిలీఫ్ సెంటర్లో పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా గడిచిన రెండు మూడు రోజులుగా భోజనాలు ఏర్పాటు చేయడం, వారందరికీ ఇబ్బంది లేకుండా చూడడం అనేటువంటిది ఒక మంచి కార్యక్రమంగా నడుస్తూ ఉంది. దాంతోపాటు ఇవాళ ఉదయం నేను ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరాను. అదేంటంటే నష్టపోయిన రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పెట్టుబడులు ఇప్పటికే ఇరవై వేల దాకా పెట్టేశారు ఎకరాకి. దాన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో సహాయం అందిస్తే ఎకరాకి ఆరు వేలు చొప్పున వస్తుంది. కేవలం సీడ్ సబ్సిడీ ఇస్తే మాత్రం ఒక వెయ్యి వస్తుంది. అలా కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించండి అని చెప్పేటువంటి మాటని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞాపన చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ
వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. లోతేం కాదుగా.
నడిచానా సార్? సార్.
వెళ్ళిపోతాం మనం, వెళ్ళిపోవచ్చా? వెళ్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.